అమ్మ, నాగేశ్వరరావు గారితో మీకున్న అనుబంధం ఎటువంటిది అది కాస్త మాకు వివరిస్తారా?
అంటే నా పదో సంవత్సరం అప్పుడు సరే, అప్పుడు నేను రాసిన పాట ఏంటంటే నేనే రాశానని, పాడానని, డాన్స్ చేశానని తెలుసుకుని గబగబా దగ్గరికి వచ్చి నా తల మీద చేయేసి, అమ్మా నేను అన్నయ్యని మాట్లాడుతున్నా అనేవారు. ఏంటన్నయ్యా అన్న. ఇప్పుడు నేను చెట్టు మీద కడుతున్నానమ్మా, అన్నయ్య పాత్ర వేయాలి, ఒక్కసారి అన్నయ్య నన్ను పిలవ్వా నాకు ఇన్స్పిరేషన్ కోసం అనేవారు.
నాగేశ్వరరావు గారి ఆఖరి క్షణాలను గుర్తు చేసుకుంటే అసలు మీకు ఎలాంటి ఫీలింగ్ కలుగుతుందమ్మా?
అన్నయ్యకి క్యాన్సర్ వచ్చిందని తెలిసి ఒక్కసారి నేను తట్టుకోలేకపోయాను. ఎందుకంటే అది కూడా డిటెక్ట్ చేసింది ఫోర్త్ స్టేజ్లో. ఫోర్త్ స్టేజ్ అంటే ఎంత భయంకరమైందో అందరికీ తెలుసు. చకచక చకచక తెల్ల బట్టలు వేసుకుని తిరిగి అన్నయ్య కాస్త ఇటు అటు పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొస్తూ ఇట్లా డైనింగ్ హాల్లో కూర్చుంటే నేను చూడలేకపోయేదాన్ని. ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు అందరి కోసం తప్పించి తప్పించి ఎప్పుడు విశ్రాంతి అనేదే తెలియని ఆయన ఆఖరి క్షణాల్లో హాయిగా అట్లా విశ్రమిస్తుంటే చూడలేకపోయాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.